Webdunia వీక్షకులకు శుభోదయం. ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నాటి మీ రాశి ఫలితాలు. మేషం, ఆలోచనలతో సతమతమవుతారు. ఏ విషయంపైన ఆసక్తి ఉండదు. అన్యమనస్కంగా గడుపుతారు. ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురవుతాయి. సన్నిహితులతో సంభాషిస్తారు. ఖర్చులు అదుపులో ఉండవు. పనుల సానుకూలతకు మరింత శ్రమించాల్సి ఉంటుంది. వృషభం, కార్యం సిద్ధిస్తుంది. రోజువారీ ఖర్చులే ఉంటాయి. కొత్త పనులు చేపడతారు. ధన సహాయం తగదు. ఆరోగ్యం జాగ్రత్త. సంతానం వైఖరి అసహనం కలిగిస్తుంది. సామరస్యంగా మెలగండి. వ్యాపారాలు సామాన్యం. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. మిథునం, వాగ్దాటితో నెట్టుకొస్తారు. పరిచయాలు బలపడతాయి. పనుల్లో ఒత్తిడి, చికాకులు అధికం. నగదు డ్రా చేసేటప్పుడు జాగ్రత్త. మీ శ్రీమతి విషయంలో దాపరికం తగదు. సోదరులను సంప్రదిస్తారు. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. అధికారులకు స్థానచలనం. కర్కాటకం, వ్యాపకాలు అధికమవుతాయి. అవిశ్రాంతంగా శ్రమిస్తారు. రావలసిన ధనం చేతికి అందుతుంది. ఆప్తులకు సాయం అందిస్తారు. పనులు వేగవంతమవుతాయి. ఒక ఆహ్వానం ఉత్సాహాన్ని ఇస్తుంది. వేడుకకు హాజరవుతారు. మీ బలహీనతలు అదుపులో ఉంచుకోండి. సింహం, ఖర్చులు విపరీతం. పొదుపు ధనం గ్రహిస్తారు. దంపతుల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. వేడుకకు సన్నాహాలు సాగిస్తారు. పోగొట్టుకున్న పత్రాలు సంపాదిస్తారు. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. ప్రయాణం తలపెడతారు. కన్య, పట్టుదలతో యత్నాలు సాగిస్తారు. పనులు సానుకూలమవుతాయి. సోదరీ సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. ఎదుటివారి ఆంతర్యం గ్రహించండి. ఉపాధి పథకాలు చేపడతారు. ఉద్యోగస్తులకు ఒత్తిడి, పనిభారం, వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. తుల, శుభవార్త వింటారు. మీ కృషి ఫలిస్తుంది. అవకాశాలు చేజిక్కించుకుంటారు. పనులు పురమాయించవద్దు. అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత వహించండి. ఒత్తిళ్లకు లొంగవద్దు. వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. వృశ్చికం, మీ ఊహలు నిజమవుతాయి. కొన్ని విషయాలు అనుకున్నట్టే జరుగుతాయి. ముఖ్యుల కలయిక వీలు పడదు. పనులు వాయిదా వేసుకుంటారు. పెద్ద ఖర్చు తగిలే ఆస్కారం ఉంది. ఉపాధి పథకాలు చేపడతారు. ప్రైవేటు ఉద్యోగస్తులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. ధనుస్సు, ఆందోళన కలిగించిన సమస్య సద్దుమణుగుతుంది. మానసికంగా స్థిమితపడతారు. రోజువారీ ఖర్చులే ఉంటాయి. ఆహ్వానం అందుకుంటారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఉల్లాసంగా గడుపుతారు. ఆరోగ్యం బాగుంటుంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. మకరం, అవిశ్రాంతంగా శ్రమిస్తారు. సన్నిహితులతో కాలక్షేపం చేయండి. అతిగా ఆలోచించవద్దు. రావలసిన ధనం సమయానికి చేతికి అందదు. అవసరాలు వాయిదా వేసుకుంటారు. విలువైన వస్తువులు జాగ్రత్త. వ్యాపారాలు సామాన్యం. కార్మికులకు కష్ట సమయం. కుంభం, మనోధైర్యంతో మెలగండి. యత్నాలు విరమించుకోవద్దు. ఆప్తులను కలుసుకుంటారు. సంతానానికి మంచి జరుగుతుంది. గృహమరమ్మతులు చేపడతారు. పనులు సానుకూలం అవుతాయి. ఖర్చులు అదుపులో ఉండవు. ఆకస్మిక ప్రయాణం తలపెడతారు. మీనం, ఆర్థిక లావాదేవీలు కొలికి వస్తాయి. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. ఆప్తులను కలుసుకుంటారు. దంపతుల కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. ఫోన్ సందేశాలు పట్టించుకోవద్దు. పనులు మొక్కుబడిగా పూర్తి చేస్తారు. ధన్యవాదాలు.